అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
మనం వెళ్ళినప్పుడు అక్కడ మంచి కూరగాయలు అన్నీ ఉంటాయా? మంచిగా ఉంటాయా అన్నీ? ఒక కేజీ వేసేవయ్యా అని అన్నాం అనుకోండి, మనకేమో ఏరుకోవడం బద్ధకం, తెలియదు కొన్నిసార్లు. తెలియక ఏమంటామంటే వేసేవయ్యా బాబు ఒక కేజీ ఎంత, ఓకే డబ్బులు తీసుకో, వేసేసాడు. వేసేసిన తర్వాత దాంట్లో ఏముంటాయి చెప్పండి? మంచివి ఉంటాయి, పుచ్చులు ఉంటాయి. అవి వేస్తాడు, ఇవి ఇవి కూడా కలిపేసేసేస్తాడు. ఈరోజు సంఘాల పరిస్థితి కూడా, సేవకుల పరిస్థితి కూడా, విశ్వాసుల పరిస్థితి కూడా, సహోదరుల పరిస్థితి కూడా ఏ పేరు పెట్టుకున్నామన్నది కాదు, కానీ క్రీస్తు పేరును కలిగి ప్రియులారా వాక్యాన్ని ఎరిగి ఉండి కొంతమంది ఏమో పుచ్చులు అవుతున్నారు, కొంతమంది ఏమో మంచి అవుతున్నాయి. దేవునికి స్తోత్రం. కొంతమంది మంచి విశ్వాసులైతే కొంతమంది చెడ్డ విశ్వాసులు అని అనకూడదు, ఎందుకంటే విశ్వాసంలో చెడుతనం ఏమీ లేదు. అర్థమవుతుందా? అంటే వీళ్ళు విశ్వాసము చెడిన వారు అనొచ్చు నా ఉద్దేశం. ఏం చెడిపోయింది వాళ్ళలో? విశ్వాసం చెడిపోయింది. బాగున్న వాళ్ళలో ఏముంది? మంచి విశ్వాసులు, విశ్వాసాన్ని వారు కాపాడుకునేవారు, విశ్వాసాన్ని వారు కొనసాగించుకునేటువంటి వారు. ఈ రెండు గుంపుల్లో మీరు ఎక్కడున్నారో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. నాకు నేను ఆలోచన చేసుకుంటున్నాను, మీకు మీరు ఆలోచన చేసుకోవాలి. వాక్యంలో ఏం చెప్పబడింది అంటే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము, ప్రియులారా దయచేసి కొన్ని మాటలు మీకు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఇంతవరకు విన్నటువంటి మాటలను బట్టి వాటిని మన ముందు ఉంచుకుంటూ ఈ వాక్యం చేత మన జీవితాలు పరిశీలన చేసుకుందాం. ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుష్యుడు, అందరూ కలిసి ఈ మాట చెప్పండి, కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఇప్పుడు మనం ఏం చేయడానికి వచ్చాం? ప్రభు బల్లలో పాలు పొందడానికి వచ్చాం. కానీ ప్రభు బల్లలో పాలు పొందుతున్న మనం, ఇది ప్రభువు ఏర్పరిచినటువంటి క్రమం. ఎవరు ఏర్పాటు చేసింది ఇది? ఎవరి కోసం ఏర్పాటు చేసింది? ఎవరి కోసం ఏర్పాటు చేసింది ఇది? ప్రభువునందు ఉన్నవారి కోసమే ఏర్పాటు చేయబడింది ఇది. ప్రభువులోకి రాకుండా, ప్రభువును నమ్మకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిస్మం పొందకుండా ఎవరైతే ఉన్నారో వారికి ఇది సంబంధించదు. అలాగే ప్రభువుతో సంబంధం లేకుండా జీవించే వారికి ఈ బల్లతో సంబంధం లేదు. ఇంకా మీకు బాగా అర్థం కావడానికి, ఎందుకు పాలు పొందుతున్నాం? కారణం ఏంటి? దీంట్లో ఏమన్నా ప్రయోజనం ఉందా? ప్రయోజనం ఏమన్నా ఉందా లేదా? యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడో వచనం మనం చదివితే అక్కడ ఇలాగ రాయబడతా ఉంది. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై మూడో వచనం చదవండి. కావున యేసు ఇట్ల నేను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. యాభై నాలుగో వచనం, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంచెదినమున నేను వానిని లేపుదును. మన విశ్వాసం ఏంటంటే క్రీస్తు ప్రభు వారు మరలా మహిమతో వచ్చినప్పుడు ఆయన మనల్ని మహిమ శరీరాలతో లేపి, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, చనిపోయినటువంటి వారినైతే లేపుతాడు, సజీవంగా ఉన్న వారికైతే వారి శరీరాలు అక్షయ దేహాలుగా మారిపోతాయి. దేవునికి స్తోత్రం. ఇది నిమిషంలో రెప్పపాటున జరుగుతుంది. మొదటేమో ప్రియులారా, పరిశుద్ధులైన మృతులు లేస్తారని చెప్తుంది వాక్యం. ఎవరు లేస్తారు? పరిశుద్ధులైన మృతులు. చాలా మంది మృతులు ఉంటున్నారు, వాళ్ళకి పైన టైటిల్ పెట్టేస్తున్నారు, ప్రభువునందు మృతునందున మృతులు ధన్యులు అని చెప్పి. నిజంగా ప్రభువునందే ఆ వ్యక్తి మృతి పొందుతున్నాడా అంటే తాగుడులోనో, బూతుల్లోనో, ఇష్టానుసారంగా జీవించటంలోనో, భార్యను కొట్టడంలోనో, భర్తను విడిచి అక్రమమైనటువంటి జీవితాన్ని జీవించిన వారుగానో ఇలాంటి స్థితి కొంతమందిలో ఉంటా ఉంది. వీళ్ళ పెడుతున్నారు ఆ టైటిల్, ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులు అని చెప్పి. ఇలాంటి వారికి లేపబడడం ఉండదు. ఇలాంటి వారు లేపబడరు. ఒకవేళ ఆ స్థితిలో నువ్వు ఉంటే, వాళ్ళను కానీ చూసి నీ భక్తిని పాడు చేసుకుంటుంటే, వాళ్ళను కానీ చూసి నీ విశ్వాసం పాడు చేసుకుంటే, వాళ్ళను కానీ చూసి నీ పరిశుద్ధత పాడు చేసుకుంటే, వాళ్ళను కానీ ఇప్పుడు చూసి నీవు నిరీక్షణ కోల్పోతూ ఉంటే, ఈరోజు నువ్వు గ్రహించాలి ఏంటంటే వారు లేపబడరు, నువ్వు కూడా లేపబడవు. వాళ్ళని చూస్తే అర్థమవుతుందా? వాళ్ళు లేపబడరు, నువ్వు కూడా లేపబడవు. ఎందుకో తెలుసా? నువ్వు వాళ్ళని అనుసరిస్తున్నావు. ప్రతి మనిషి కూడా ఎవరో ఒకరిని అనుసరిస్తారు, ప్రతి విశ్వాసి కూడా ఎవరో ఒకరిని అనుసరిస్తారు. ఆ అనుసరించేవారు మంచి విశ్వాసం కలిగిన వారైతే నువ్వు మంచి విశ్వాసి అవుతావు. ఒకవేళ అనుసరించేవారు విశ్వాసం చెడిన వారైతే నీ విశ్వాసం కూడా చెడిపోద్ది. అర్థమవుతుందా? కాబట్టి ప్రియులారా, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్యజీవం గలవాడు, అంచెదినమున నేను వానిని లేపుదును అనేటువంటి మాట అందరికీ కాదు. ఇది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండేవారికి మాత్రమే. జ్ఞానంతో నడుచుకోవాలి, జ్ఞానంతో ఆలోచన చెయ్యాలి. ఏ విషయం దగ్గరైనా సరే పుట్టుక దగ్గర నుంచి మరణము వరకు కూడా మనం చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఈ రోజున విశ్వాసం చెడిపోతుంది, ఈ రోజున విశ్వాసం కల్తీ అయిపోతుంది, ఈ రోజున విశ్వాసం అపవిత్రమైపోతుంది, ఈ రోజున విశ్వాసం కపటమైపోతుంది. పైకి చెప్పేది ఒకటి, జీవించేది ఒకటి అయిపోతూ ఉంది. దయచేసి అలా ఉండకూడదు. మనం పరీక్షించుకోవడం అంటే అదే, నేను లేవాలి అంచెదినమున. లేవాలనుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెయ్యొత్తండి. లేవాలి అని అంటే లేవాలి అని అంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రభువు యొక్క బల్లలో పాలు పొందుతున్న నువ్వు ఎందుకు పాలు పొందుతున్నావో నీకు తెలియాలి. దీనివల్ల ప్రయోజనం ఏంటో తెలియాలి. ఎవరు చెప్పారని నువ్వు పాలు పొందుతున్నావో నీకు తెలియాలి. ఎవరు చెప్పారు? నువ్వు మారు మనసు పొందమని ఎవరు చెప్పారు? నేను చెప్పానా? పాస్టర్ గారు చెప్పారా? అదే ఇంకొకరు ఎవరో చెప్పారా? ఎవరు చెప్పారు? యేసయ్య చెప్పాడు. ఎక్కడ ఉంది? వాక్యంలో ఉంది. దేవునికి స్తోత్రం. అపోస్తలులు చెప్పారు, యేసు ప్రభు చెప్పాడు, అపోస్తలులు చెప్పారు. మనం మారు మనసు పొందకపోతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేం. మరి మారు మనసు పొందిన ఒక వ్యక్తి దగ్గర నువ్వు ఎలా ధైర్యంగా పెట్టేస్తున్నావు ఈ మాట, ప్రభువునందు మృతులందు వారు మృతులు ధన్యులని?
ఏమండి ఎంత విచిత్రంగా ఉన్నారో చూడండి. ఎవరి యొక్క చెప్పులు వాళ్ళకే సరిపోతాయి, ఎవరి చెప్పులు వాళ్ళకే సరిపోతాయి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళ చెప్పుల్లో మనం కాలెట్టామనుకోండి, అది కాస్త పెద్దన్న అయిపోద్ది, లేదా చిన్నదన్న అయిపోద్ది. ఎందుకంటే ఈ ప్రయాస అంతా? కొంతమంది పిల్లలు చూడండి సరదాగా ఇప్పుడు సండే స్కూల్ జరుగుతుంది కింద చక్కగా. మరి ఆ సమయంలో ఈ పిల్లలు కొంతమంది బయటికి వెళ్తారు. అక్కడ చెప్పులు ఉంటాయి కదా, ఆ చెప్పుల్లో కాళ్ళు ఎట్టి అలా తీసుకెళ్ళి డ్రైనేజీలో పడేయటం, లేకపోతే తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా వదిలేయటం. ఎందుకంటే వాళ్ళకి సరిపోవా చెప్పులు? సరిపోతాయా? నీ భక్తి ప్రియులరా నీకు నువ్వే వాక్యంతో కొలుచుకోవాలి. కానీ ఎవరు చెప్పుల్లో పడితే వాళ్ళ చెప్పుల్లో కాళ్ళు ఎడుతున్నారు. పరిశుద్ధులు అని చెప్పి భక్తిహీనులు వెళ్ళి కాళ్ళు ఎడితే అక్కడ సరిపోతుంది? ఏమండి నా కాలు తొమ్మిదించి, నేను పదించిలో కాలు ఎట్టాను అనుకోండి, ఎలాగుంటుంది? అందరూ నవ్వుతారు. అదేంటండి చూసుకున్నారా పాస్టర్ గారు మీరు? అమ్మా ఏ చెప్పులే కదా వేసుకున్నాను నేను, వేసుకున్నాను లేదా చెప్పులు వేసుకున్నారు కానండి, మీ కాదండి అయ్యి. ఏ మీకెలా తెలుసు? అలాగే జీవితం మంద కాదు, ఇంకొకరి జీవితంలో ప్రియులరా మనం వాళ్ళతో సమానం అనుకుంటున్నాం. మనం వాళ్ళ ప్రార్థనతో సమానమా నీ ప్రార్థన, వాళ్ళ సమర్పణతో సమానమా నీ సమర్పణ, వాళ్ళ కన్నీటితో సమానమా నీ కన్నీరు? నీ అంత బుడబుక్కలేడుపు. కానీ దేవుని పాదాల దగ్గర పూర్ణ హృదయంతో పశ్చాత్తాపంతో కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళతో పోల్చుకుంటాం ఎందుకు? నా ఏడుపు సరైనది కాదు కాబట్టి నా బతుకు ఇలాగుందని ఏడాలి దేవుని సన్నిధిలో. యథార్థంగా చెప్తే రోగాన్ని డాక్టర్ ముందు దాయొద్దు, పాపాన్ని దేవుడి ముందు దాయొద్దు. దేవునికి స్తోత్రం. రోగాన్ని డాక్టర్ ముందు దాస్తే చచ్చిపోతావు. ఏమండి దేవుని ముందు పాపం దాస్తే నువ్వు శ్రమల పాలవుతావు. దేవుడే అన్నమాట. ఆయనకు ఆలోచనలు మనం మరుగు చేయలేం. యెషయా గ్రంథంలో ఉంటుంది ఒక చోట, ఏమంటాడంటే తమ ఆలోచనలను తమలో మరుగు చేయ చూచు వారికి శ్రమ అంటాడు. కావాలని ఎందుకు మనం కోరి శ్రమ తెచ్చుకోవడం? నీ ఆలోచనలు ఏవైతే తప్పుడు ఆలోచనలు ఉన్నాయో అవి దేవునికి తెలియనివి కాదు. మంచి ఆలోచనలే దేవుడు చూస్తాడని కాదు, చెడ్డ ఆలోచనలు కూడా దేవుడు చూస్తాడు. కనుక అంచెదనమున లేవాలి అనేటువంటి భక్తి నువ్వు చెయ్యాలి అని అంటే నీ జీవితంలో ఉపవాస అనుభవం ఉండాలి, నీ జీవితంలో దేవునితో గడిపిన అనుభవం ఉండాలి, నీ జీవితంలో సంఘములో సంఘంతో సహవాసం చేసిన అనుభవం ఉండాలి, వాక్యంతో నీ బ్రతుకును సరిచూసుకునే అనుభవం ఉండాలి. అంతేగాని ప్రియులారా, ఎవరి చెప్పుల్లోనో మనం కాలు పెడితే ఆ చెప్పులు ఉన్న వాళ్ళు వచ్చి తర్వాత చెప్పులు లాక్కుంటే ఉత్తుకాలు మిగులుతాయి నీకు. అర్థమైందా? ఎక్కడమ్మా అది? యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదిహేను. రాసుకోండి ఆ మాట, అండర్లైన్ చేసుకోండి, అది మీరు మనసులో పెట్టుకోండి. తమ ఆలోచనలను యెహోవాకు కనబడకుండా లోలోపడ వాటిని మరుగు చేయ జూచు వారికి శ్రమ. చెప్పండి ఈ మాట అందరూ. తమ ఆలోచనలను ఎలా చెప్పుకుందామా? నా ఆలోచనలను నా దేవునికి కనబడకుండా, నా ఆలోచనలను నా దేవునికి కనబడకుండా మరుగు చేయ చూచిన ఎడల. ఇప్పుడు ఎలా చెప్పండి, గుండెల మీద చెయ్యేసుకుని, నాకు శ్రమ. చూసారా ఎంత పెద్ద మాట వాడాడు. శ్రమ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందా? శ్రమ అంటే ఇష్టమా, సుఖం అంటే ఇష్టమా? శ్రమ అంటే ఇష్టమా, సుఖం అంటే ఇష్టమా? యథార్థంగా చెప్పండి. ఒకసారి ఫ్యాన్ కట్టేస్తే తెలుస్తుంది మన సంగతి.
ఫ్యాన్ కట్టేసిన వెంటనే ఏమైపోతాం మనం? చాలా ఇబ్బంది పడిపో, ఎవరు కట్టేశారండి ఫ్యాను ఏమండి అంట. వెంటనే ఎంతసేపట్లో బస్సు వెళ్ళిపోయింది. మనం జ్యూస్ జస్ట్ అలాగ ఆ అప్పు లేకపోతే దాన్ని ఏమంటారు, ఆ ఫ్రూట్ స్టాల్, పళ్ళ షాపు, జస్ట్ అక్కడికి వెళ్ళాము, ఇలాగ బస్సు వెళ్ళిపోయింది. ఎంత అసహనంగా మనం వ్యక్తం చేస్తాం, అయ్యయ్యో నన్ను చూసి బస్సు వెళ్ళిపోయింది. ఒక్కొక్కసారి నేను ముందుంటాను, నా కోసం బస్సు రాదు. ఇప్పుడేంటి నా కళ్ళ ముందే బస్సు వెళ్ళిపోయింది. చూసారా? బస్సు అయితే మనకు వెంటనే దొరికేయాలి, ట్రైన్ అయితే వెంటనే దొరికేయాలి, మనం అనుకున్న పని వెంటనే అయిపోవాలి. కరెంటు పోయింది అనుకున్నాం సపోజ్, వెంటనే ఏమనుకుంటుంది, ఇప్పుడు ఇప్పుడు పవర్ తీసేటంటే వెంటనే వెళ్ళిపోతే పక్క వాళ్ళకి వెంటనే, ఏ ఇక్కడ పవర్ కట్టా, ఏదో కట్ట, నోరు మూసుకుని దేవుడి సన్నిధిలో ఉన్నావు కదా, కాసేపు కూర్చోవచ్చు కదా, అది మళ్ళీ వచ్చేది కదా, అలా ఉండిపోదు కదా, ఎవరన్నా అలా అనుకుంటామా? అప్పుడు ఈ పక్క ఆవిడ ఏం చేస్తుందంటే, ఈ పక్క ఆవిడతోటి పక్క ఆవిడతోటి ఈ పక్క అబ్బాయిలు యవనస్తులు ఉంటారు కదా, అంటే ఈ పక్క వాడితోటి ఏంట్రా కరెంటు పోయిందిట్రా అంటే, ఉండరా నాకు తెలియదు, ఈయన అడుగుతాను, వీడికి మాత్రం ఏం తెలుసు, ఈడేమన్నా కరెంటు సంబంధించిన జేఈయా లేకపోతే లైన్మేనా అని తెలియదు మనకి. ఏమో లేరా వస్తుంది అదే వస్తుంది అని అనేవాడు ఒకడు ఉండడు. ఏం చేస్తాడు తెలుసు, అలా పాస్ చేస్తాడు ఇదే మాట. ఎందుకే ఏంటి బాబు, ఆయన ఏమో రైల్వేలో పనిచేస్తాడు. ఆయన అడిగారు అనుకోండి, ఏం చెప్తాడు ఆయన ట్రైన్ కరెంటు గురించి? చిన్న అడిగితే చెప్తాడా? చిన్న ఏం చెప్తాడంటే, అవును నిజమే, ఏంటి కరెంట్ ఎందుకు పోయింది సీను అంటాడు. సీన్ పక్కన ఉన్నాడు కాబట్టి. అవసరమా ఆ మ్యాటర్ ఏమన్నా? పరీక్షించుకోండి ఒకసారి వ్యర్థమైన విషయాల మీద. ఏమంటే ఇక్కడ కూర్చోగానే ఫోన్ వచ్చింది, ఇద్దరు వెళ్ళిపోయారు, నేను చూశాను. ఒకళ్ళు వచ్చి చెప్పారు, అవసరమో అత్యవసరమో అనవసరమో మూడు విషయాలు ఆలోచించుకోండి. అది అవసరమా? ఒకవేళ అవసరమైనా సరే తర్వాత కొన్నిసార్లు నెరవేర్చుకోవచ్చు, అది అత్యవసరమైతే. అనవసరమైన కొన్ని, ఒక కాల్ వచ్చింది నాకు, మీ ఇంటి పక్కన పలానా వాళ్ళు ఉన్నారు కదండి, అదేంటి నా నెంబర్ నీకెవరు ఇచ్చారు? మా ఇంటి పక్క వాళ్ళకి నాకు సంబంధం ఏంటి? ఆ ఇంటి పక్కన బోల్డు మంది వస్తారు, అద్దెకి వస్తున్నారు, ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నాకు వాళ్ళకి సంబంధం ఏంటి? నేను వాళ్ళు ఏమన్నా నాకేమైనా పరిచయమా స్నేహమా? ఏమంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చాడంట ఆ బ్యాంకు నుంచి, ఆ బ్యాంకు నుంచి ఆ డబ్బులు కట్టట్లేదంట. ఆ కట్టలేనటువంటి వ్యక్తికి నేను ఫోన్ చేసి ఇతనికి నేను చెప్పాలట, నా ఉద్యోగమే నేను సరిగ్గా చేయలేకపోతున్నాను, ఈ ఉద్యోగం ఏంటి మళ్ళీ నాకు ఇలాంటి ఫోన్లు వస్తున్నాయి. అందుకని మందిరంలోకి రాగానే కట్టేశారు అనుకోండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏకాగ్రతతో దేవుని వాక్యం వినేలాగా ఉండాలి, ఏకాగ్రతతో ప్రార్థన చేసేలాగా ఉండాలి, ఏకాగ్రతతో కన్నీళ్లు కార్చి నీ పాపాన్ని ఒప్పుకొని దాన్ని సరిచేసుకునే వ్యక్తిగానే ఉండాలి. నువ్వు అంచెదినమున లేపబడాలంటే నీ బ్రతుకాలం నువ్వు జాగ్రత్త పడుతూ ఉండాలి. ఏమండి సంస్కారము ఈరోజు. కాబట్టి ఈ రోజున ఎవరితో దెబ్బలాటెట్టుకోకూడదు, ఈ రోజున ఎవరిని ఏమనకూడదు, ఈ రోజున ఎవరేం చెప్పినా సరే అలాగే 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 ఎవరేమన్నా సరే తగ్గించుకోవాలి. ఎందుకో తెలుసా? ప్రభు బలలో పాలు పొందుతాం కదా. మరి రేపు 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 అలా కాదు, సంస్కారం ఏంటేమన్నా మళ్ళీ నెల దాకా టైం ఉంది అని అనుకోకండి. అర్థమైందా? ఎప్పుడైనా సరే ఇదే పద్ధతి కొనసాగించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంస్కారవంతుడు ఎప్పుడు కూడా క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం. అంతేగాని ఆదివారం మంచి మంచి బట్టలు నీట్గా తెల్ల బట్టలు వేసుకుని ఏమంటే చక్కగా ఎవరిపై పలకరించిన ప్రైజులు వాడు. మిగిలిన రోజుల్లో ఒక దారిలో కనపడ్డా అనుకోండి, ఎవరో మాకు తెలీదు, పాస్టర్ గారు కనపడినా సరే కొంతమంది వెళ్ళిపోవడమే. ఏమంటే సహోదరులు కనపడినా సరే కొంతమంది పక్క పక్కనే కూర్చుంటున్నారు, కనీసం వందనాలు కూడా చెప్పుకోవట్లేదు, ప్రైజ్లు కూడా చెప్పుకోవట్లేదు. ఏంటి ఏంటంటే ఇది సంస్కారం. ఎప్పుడూ సంస్కారం ఉండాలి. నమస్కారానికి ప్రతి నమస్కారం చెయ్యాలన్నారు పెద్దలు. దేవునికి స్తోత్రం. నమస్కారానికి ప్రతి నమస్కారం చెయ్యాలి. నమస్కారమే మన సంస్కారం అన్నారు. ఇప్పుడు మనం ఏంటి, కనీసం నమస్కారం చెప్తే ఆగాగు ప్రార్థన చేస్తున్నావా, ఆగాగు వాక్యం చదువుతున్నావా, మొన్న ఆదివారం ఎందుకు రాలే నువ్వు, ఇలాగ అడుగుతారేమో అని చెప్పి ఎందుకు వచ్చింది భద్రబాబు. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు, మన సంఘంలో నుంచి వెళ్ళిపోయాడు ఆయన, పాట ఇవ్వట్లేదని. ఎందుకు ఇవ్వట్లేదంటే దానికి కారణం ఉంది. ఎందుకో తెలుసా? చుట్టగాలుతున్నాడు ఆయన, చుట్టగాలుతున్నాడు. ఎందుకే పోనీ ఇప్పుడైనా మానేసాడు అంటే, నేను పాస్టమ్మ గారు బండి మీద వస్తుంటే అర్థమైందా, మా పక్కన బండి వెళ్తుంది, ఆయన పాపం పెద్ద అయిపోయాడు, గుర్తుపట్టలేని పరిస్థితి అనమాట. ఏమండి పక్క నుంచి చూస్తాను నేను, ఎట తెలుసా, నోట్లో చుట్ట అంటున్నాడు. ఏమండి మరి ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఒకవేళ నిద్రిస్తే, ఇలాంటి వాళ్ళు నిద్రిస్తే, మారు మనసు లేకుండా, క్రమం లేకుండా, భక్తి లేకుండా, విశ్వాసం లేకుండా, పరిశుద్ధత లేకుండా నిద్రిస్తే ఆ పైన ప్రభువునందు మృతునందిన మృతులు ధన్యులను రాయచ్చా? అందుకే ఎవరు పడితే వాళ్ళకి రాయకూడదు. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఉండడం మంచిది. అందుకే నేను ఒక మాట కనిపెట్టాను, అంటే ఆ మాట నేను చెప్తాను మీకు, అది రాయండి, ఏ గొడవ ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఆయన సెలవిచ్చాడు, వెళ్ళిపోయాడు అంతే. దేవునికి స్తోత్రం. బాగుందా? చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. గమనించుకోండి ప్రియులారా, ఎక్కడ ఏదైనా కనబడితే చాలు, బా ఏమి రాశారండి, కంగారు పడిపోకండి. ఒకసారి నేను వెళ్ళేటప్పటికి ఆ ఇటుకలు పెట్టేసి దాని మీద వేసారు, ఇవన్నీ అయిపోయింది, శంకుస్థాపన చేసేసారు. నన్నేమో శంకుస్థాపన చేయడానికి రమ్మన్నారు పాస్టర్ గారు, నన్ను మేమిద్దరం వెళ్ళినట్టు గుర్తు. వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇంకేముందమ్మా, అయిపోయింది కదా, ఇంకెందుకు మనం. ఆ వచ్చినటువంటి తాపి మేస్త్రి అన్నాడంట, ఇలాగే చేయాలి, మన ఓ పెద్ద ఆయనకి ప్రభువు నమ్ముకున్నారటండి, వాళ్ళకి ఇలాగే చేసారటండి, ఈయన చెప్పాడండి మేము చేసేవాడిని అన్న. ఇంకా మేమెందుకు మరి అయితే వెళ్ళిపోతున్నాం, దేవుని స్తోత్రం అన్న. అర్థమైందా? అలా వెంటనే లోపలికి వెళ్ళి ఆలోచించుకుని, అయ్యి బాబు పాస్టర్ కోపం వచ్చింది, ఇటు కోపం వచ్చింది, నువ్వు చేసింది ఏదో, నేను ఈ రెండు ఎలా కలిపాను, బాబు బాబు మీరు వచ్చింది మాకు తెలియదండి, మీరు మేము కొత్త కదండి అని చెప్పి బతిమాలి వాళ్ళు మళ్ళీ రెండు ఇటుకలు ఎట్టి మళ్ళీ ప్రార్థన చేయమంటే అప్పుడు చేసి దేవుని స్తోత్రం. ఏ నాకేం పోయింది, మీరు చేసుకుని పోండి అంతే. దాని లెక్క మీరే చెప్పుకుంటారు, దాని పర్యవసానం మీరే భరిస్తారు. ఎవరిని బలవంతం చేసేది ఏం లేదు. పరీక్షించుకో, అసలు ఎందుకు చేసాము, దేనివల్ల, ఎవరికి లోబడిపోయాం, ఈ రకంగా చేయటం వల్ల దేవునికి మనం సంతోషం కలిగించామా? సేవకుడికి చెప్పకుండా ఈ విషయం పాస్టర్ గారు తెలియకూడదు తెలుసా, అర్థమైందా? ఈ ఇది అన్నయ్య కన్నా చెప్పాలి, లేకపోతే అక్క కన్నా చెప్పాలి, లేకపోతే పాస్టర్ గారు కన్నా చెప్పాలి. ఇలాంటి యాసలు వేయకండి అని చెప్తున్నా. అర్థమైందా? డైరెక్ట్గా ప్రియులారా దేవుని ముందు మన జీవితాలు సరిచేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరినైనా సరే ఎవరైనా సరే మనం పాటించాల్సింది, మనం వినాల్సింది, నడవాల్సింది ఎక్కడో తెలుసా? ఆయన వెలుగులో మనం నడవాలి. ఎవరికి ప్రభువు యొక్క రక్తం యొక్క శుద్ధీకరణ దొరుకుతుందో ఆ వెలుగులో మనం నడవాలి. దయచేసి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం ఒకసారి చదవండి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఒకటో అధ్యాయము ఏడవ వచనం, ఏడు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం, ఆరో వచనంలో ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం ఏం చేస్తున్నాము? అబద్ధం ఆడుతున్నామంట. మనం ఏం చేస్తున్నాము? ఎందుకని? మనం ఆయనతో సహవాసం గలవారు అని చెప్పుకుంటున్నాం, కానీ మనం ఎక్కడ నడుచు ఎక్కడ నడుచుకుంటున్నాము? అబద్ధము, చీకటిలో నడుస్తున్నాం. మనం అబద్ధం ఆడుచు సత్యమును జరిగించట్లేదు. చూసారా? సత్యమును జరిగించట్లేదు. తెలుసా తెలియక? తెలుసా తెలియక? తెలుసు అండి, కానీ జరిగించట్లేదు. ఇలాంటి పరిస్థితి మన జీవితంలో ఉందా? మనం జాగ్రత్త పడదాం. ఏదైనా కలవరపడాల్సిన అవసరం లేదు. ప్రభువు మనతో ఉండాలి అని అంటే పరీక్షించుకోవాలి. ఇంకో మాట చెప్తాను చివరిగా. టైఫాయిడ్ జ్వరం వచ్చింది, పరీక్షల్లో తేలింది. రెండు మూడు రోజులు అయిన తర్వాత పరీక్ష చేశారు, టైఫాయిడ్ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత డాక్టర్ గారు ఏమన్నారంటే, అమ్మ ఇవి ఇవి తినాలి, చికెన్ కానీ మటన్ కానీ ఇలాంటి వాటి జోలికి అసలు వెళ్ళకూడదు అని అన్నారు. అంటే నేను ప్రార్థన చేసుకుంటామండి, మేము మందులు వేసుకుంటాం కానండి, మేము పచ్చం చేయక్కర్లేదండి, దేవుడే చూసుకుంటాడండి. నోరు కాసుకోలేనని చెప్పు, అంతేకాని దేవుడిని ఎందుకు మధ్యలో పెడతావు? అర్థమైందా? తెలుసో తెలియకో చేయటం వేరు, దేవుణ్ణి మధ్యలో పెట్టడం మళ్ళీ. మేము దేవుణ్ణి నమ్ముకున్నామండి, మాకు అలాంటివి ఏం చేయమండి. ఏటి అంటే ఈ రెండు రోజుల్లోనే నీకు దేవుడి మీద అంత విశ్వాసం. నోరు కాసుకోలేనటువంటి దౌర్భాగ్య స్థితికి ఏమంటే చికెనో మటనో నోట్లో పడిపోతే ఆ తర్వాత కాళ్ళు కీళ్ళు పట్టేస్తే ఏమంటే ప్రార్థన చేయండి. ఏటి ప్రార్థన?
ఏటి ప్రార్థన? చెయ్యకూడనిది చేసి ఇబ్బంది పడుతున్నటువంటి దగ్గర మొదట నీ నోటిని నువ్వు కాపాడుకోలేదని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఇప్పుడు కూడా ఒక మాట చెప్తున్నాను, పరీక్షించుకున్న తర్వాత నీలో ఒక లోపం ఉందని, ఒక అవిధేయత ఉందని, ఒక అక్రమం ఉందని, ఒక అవినీతి ఉందని తెలిసిన తర్వాత అలాగే అండి అని బల తీసేసుకోకు. నీవు దాని నుంచి దూరంగా ఉంటానని తీర్మానం చేసుకో. ప్రభు ఎదుట ఒప్పుకో, ప్రభువా నన్ను క్షమించు. భార్య మీద చెయ్యెత్తేవా? నోరు పడేసుకున్నావా? నోరు మందే కదా, ఎలాగన్నా పడేసుకుంటాం మనం. ఏమంటే భర్త మీద, సహోదరుడి మీద, సహోదరి మీద, సంఘములో ప్రియులర, వ్యక్తిగతంగా, కుటుంబముగా, సంఘములో, లోకములో, ఈ మూడిటి దగ్గర కూడా మీ జీవితాలు పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడ లోపమున్నా, ఎక్కడ అవిధేయత ఉన్నా కూడా ప్రభువా నన్ను క్షమించమని ఆయన పాదాలను ఆశ్రయించవలసిన అవసరం ఉంది. మనం వ్యక్తిగతంగా బాగుండొచ్చు, కుటుంబంలో బాగోకపోయి ఉండొచ్చు, వ్యక్తిగతంగా కుటుంబంగా బాగుండొచ్చు, సంఘంలో మనం సరిగా లేకపోవచ్చు. ఏమండి, సంఘంలో బాగుండొచ్చు, మూడు దగ్గర బాగుండొచ్చు, కానీ లోకంలోకి వెళ్ళామనుకోండి మనం అంతా లోకతీరే, లోక మాటలే, లోకానుసారమైన ఆలోచనలే. ఇలాంటి పరిస్థితి ఉందనుకోండి, ప్రభువు ఎదుట దీన్ని కూడా సరి చేసుకోవాలి. కొంతమంది నాలుగిటి దగ్గర కూడా సరిగా ఉండరు. ఇలాంటి వాళ్ళు ప్రియులారా సరి చేసుకోకుండా ప్రభు బలి తీసుకోకూడదు. వ్యక్తిగతంగా చెప్పండి, వ్యక్తిగతంగా, రెండవది కుటుంబముగా, మూడవది సంఘముగా, నాలుగవది లోకములో నా వ్యక్తిగత జీవితాన్ని నేను సరిదిద్దుకోవాలి, పరీక్షించుకోవాలి. షుగర్ పెరిగిపోతుంది, నువ్వేం తగ్గించుకోవాలి? స్వీట్ తగ్గించుకోవడం కాదు, మానేయాలి. భలే చెప్పారు మీరు. ఏం చేయాలంటే తగ్గించుకోవాలి డబ్బు. అప్పుడు కూడా ఇంకా పెంచేసుకోవడం ఇంకా చూస్తున్నారు. పరీక్షించుకున్నటువంటి వాళ్ళు ఏం చేయాలంటే, పరీక్ష తెలిసిన తర్వాత అయ్యి బాబు నాలుగు వందలు ఉందట అని అందరితోనూ చెప్తారు, కానీ వాళ్ళు తగ్గించుకోరు. అందుకే అర్థమైందా? రైస్ మానేయాలి. ఏది మానేయమని షుగర్ డాక్టర్ గారు మీకు చెప్తారో అవన్నీ మానేయండి, ఆటోమేటిక్గా డౌన్ అయిపోద్ది. దేవునికి స్తోత్రం కలుగును కాదు. హల్లెలూయా. పరీక్షించుకున్న తర్వాత జాగ్రత్త ఉండాలా లేదా? జాగ్రత్త ఉండాలా లేదమ్మా? మరి ఇప్పుడు జాగ్రత్త పడతామా మనం? పడతామా? దేవునికి మహిమ తీసుకొస్తాం. పడమా? దాని ఫలితాన్ని మనం అనుభవిస్తాం. అర్థమవుతుందా? దాని ఫలితాన్ని మనం అనుభవిస్తాం. కనుక వాక్యముతో మనం మన జీవితాన్ని సరి చేసుకుందాం, ప్రభు పాదాలు పట్టుకుందాం. అందరూ ఇప్పుడే మీరు ఎదురెదురుగా మోకరించొద్దు. మీరు ప్రభు సన్నిధిలో మోకాళ్ళు వేయండి, మోకాళ్ళు వేయండి. మోకాళ్ళు ప్రియులారా వంచి ప్రభు తట్టు మనం చేతులెత్తుదాం. ప్రభువా, మీ రక్తధారలతో కడగండి, మీరు మమ్మల్ని శుద్ధి చేయండి, మమ్మల్ని పవిత్రపరచండి. వ్యక్తిగతంగా నా మాటలు, నా క్రియలు, నా ప్రవర్తన, నా తలంపులు, నా పనులు ఎలాగున్నాయో ప్రభువా దయచేసి దయచేసి క్షమించున. నేను చెప్పిన మాటలు మీరు యొక్క ఆలోచనలో వేరే ఆలోచనలు రానివ్వద్దు. ప్రభు వైపు చూస్తూ దయచేసి ప్రార్థన చేయండి.
మన పాప తలంపుల కోసం యేసయ్య తల మీద ముళ్ళ కిరీటమును మనము ప్రియులారా కొట్టుతున్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పాపపు క్రియల కోసం మన చేతులు ఆయన చేతుల్లో, పాదాలలో, శీలలో మనం గుచ్చుతున్నామని జ్ఞాపకం చేసుకుందాం. ఆయన యొక్క శరీరం అంతా మరలా తిరిగి గాయాలు చేస్తున్నామని గుర్తు చేసుకుందాం. అందుకనే భక్తుడు పాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆ పాటను ఆలోచన చేసుకుంటూ, ఎవరిని నవ్వించడానికి కాదు, ఎవరిని విమర్శించడానికి కాదు, మనల్ని మనమే విమర్శించుకునే సమయం ఇది. ప్రభువు మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఇదిగో ఏడాత్మలు గలవాడు చెప్పే సంగతులు మనం విన్నాం కదా. ఏడు నక్షత్రాలు కుడి చేత పట్టుకుని ఏడు దీపస్తంభాల మధ్య సంచరిస్తున్నవాడు ఆయన మన మధ్య సంచరిస్తున్నాడు. ఈ సమయంలో ఎవరు ఒప్పుకుంటారో వాళ్ళని కడగడానికి, ఎవరు ఒప్పుకుంటారో వారి జీవితాలు బాగు చేయడానికి, ఎవరు ఒప్పుకుంటారో వాళ్ళని పరిశుద్ధపరచడానికి, ఎవరు ఒప్పుకుంటారో వాళ్ళను బలపరచడానికి, ఎవరు ఒప్పుకుంటారో వాళ్ళను ప్రియులారా లేవనెత్తడానికి, ఆయన మరలా తిరిగి తన బలముతో నింపడానికి, మరలా తిరిగి తన జ్ఞానముతో నింపడానికి మన మధ్య సంచరిస్తూ ఉండగా ఒకసారి ఆయన తట్టుకు మనం చేతులు చాపుదాం. నిన్ను ఎవరు క్షమించలేరు, ఎవరు నిన్ను బాగు చేయలేరు, ఎవరు నిన్ను లేవనెత్తలేరు, ఎవరు నీకు సహాయం చేయలేరు. ఆయనే నీకు సహాయము చేసేవాడు. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు. వాయిద్యం వాయించొద్దు దయచేసి, ఒకసారి ఆలోచన చేస్తూ పడదాం. నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడ, ప్రభు యేసు నా రక్షక. ఎరిగి ఎరిగి
ఎరిగినే చెడిపోతిని యేసుని గాయముల్ రేపితిని.
ఎరిగి ఎరిగి నేను చెడిపోయాను ప్రభువా. దేవా, ఎరిగినే చెడిపోతిని యేసుని గాయం రేపితిని,
ఎరిగి ఎరిగినే చెడిపోతిని యేసుని గాయముల్ రేపితిని. మోసపోతిని నే దృష్టి తొలగితిని, దాసుడ నిన్ను చూడనిమ్ము.
నేను దృష్టి తొలగి తిని దాసుడ నిన్ను చూడని. అయ్యా, నేను దాసుని ప్రభువా, నేను మా ప్రభు నిష్ప్రయోజక దాసుని ప్రభువా, దయచేసి నన్ను క్షమించునైనా.
మోసపోతిని నే దృష్టి తొలగితిని, దాసుడ నిన్ను చూడనిమ్ము.
అబ్రహాం అంటున్నాడు, ప్రభువా నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఈ దీనదాసుని దాటిపోవద్దయ్యా,
ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతాము నే నిన్ను చూడ.
నిరతమునే నిన్ను చూడ.
లే
ఒకసారి ఆలోచన చేసుకుందాం. ప్రభు యేసు నా రక్షక.
యేసు నా రక్షక, లెక్కలేని మార్లు పడిపోతిని, దిక్కులేని వాడనేనైతిని.
మీరు పాడితే మీరు పాడితే మీ దృష్టి ఆయన మీదకి వస్తుంది. ఒకసారి కాదు ప్రభువా, మాటి మాటికి పడిపోతున్నాను ప్రభువా.
లెక్కలేని మార్లు పడిపోతిని,
ప్రార్థనా బలిపీఠం పడిపోయిందా?
దిక్కులేని దాన నేనైతిని.
మళ్ళీ తిరిగి కట్టుకుంటానని ఆయనకి చెప్పండి.
చక్కా చేసిన నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము.
పరిశుద్ధతలో పడిపోయావా? క్షమించునైనా. నిన్ను చూడనిమ్ము.
ఆ చక్కా చేసిన నేత్రాలు తెరచి గ్రక్కున నిన్ను చూడనిమ్ము.
దేవా, నా నేత్రాలు చక్కగా చేయవా, నా చెవులు చక్కగా చేయవా, నా హృదయాన్ని చక్కగా చేయవా, నా కాళ్ళు చక్కగా చేయవా, నా నడతలు చక్కగా చేయవా నాయనా, నా చేతులు చక్కగా చేయవా, నా ఆలోచనలు చక్కబరచువా, నా మాటలు చక్కబరచువా, నా హృదయాన్ని చక్కబరచువా, నా బ్రతుకును చక్కబరచువా తండ్రి.
ప్రభు యేసు నా రక్షక, నొసగు కన్నులు నాకు నిరతమునే నిన్ను చూడా.
దయచేసి దయచేసి ఎవరు దయచేసి అటు ఇటు చూడొద్దు, ఎవరితోనూ మాట్లాడొద్దు. నీ నోరు తెరిచి ప్రభుతోనే మాట్లాడు, నీ నోరు తెరిచి ప్రభుతోనే చెప్పు ఈ మాటలు. ప్రభువా, దయచేసి దయచేసి దీనదాసుని, ఈ దీనదాసురాలిని దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దయ్యా. దయచేసి దయచేసి ప్రభువా నన్ను ఒక్కసారి కనికరించువా, కనికరించువా. యేసయ్యా సహాయము చేయి నాయనా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
లోకభోగాల పైన నేత్రాలు సోకాకుండునట్లు కృప చూపుము.
నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీన్ని చేయమని చెప్పినటువంటి ప్రభు యొక్క ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుంటూ ఇదిగో ఈ సమయమందు ప్రియులారా, ఎవరికి వారే ప్రభువును స్తుతిస్తూ, ఎవరి వారే ప్రార్థన చేసుకుంటూ ప్రభువును బతిమాలుకుందాం. అయ్యా, నేను తప్పిపోయాను, తప్పిపోతున్నాను, దయ దయచేసి దయచేసి నా చేయి పట్టుకో.